నమస్కారం. భాగవతము దశమస్కంధము పూర్వభాగము. అక్రూరుడు శ్రీకృష్ణ పరమాత్మను స్తుతించిన తరువాత ఇంకా ఆయన మాట్లాడుతున్నారు. లక్ష్మీనాథుడవైన ఓ కృష్ణ, దప్పిక తీర్చుకోవడానికి జలముల వలె తోచే ఎండమావులకు ఆశపడు విధంగా స్వప్న సమానములైన పుత్రులు, మిత్రులు, కళత్రము, గృహములు ఈ మొదలైన జంజాటము సత్యమని భావిస్తుంటాను. నేను మూఢుణ్ణి, మిథ్యాతత్వజ్ఞుణ్ణి. ఇలాంటి నాకు ప్రకాశించు నీ పాదాల జంటను చూపి కరుణతో కటాక్షించవయ్యా అని మళ్లీ తనను స్తోత్రం చేస్తున్న అక్రూరునకు తన పూర్వరూపం చూపి నటుడు తన నాట్యాన్ని వలె మరల దానిని మరుగుపరచి భగవంతుడు అంతర్ధానమైపోయాడు. అక్రూరుడు నీటి నుండి వెలువడి ఆశ్చర్యపడుతూ వచ్చి రథాన్ని అధిరోహించాడు. అప్పుడు కృష్ణుడు అతనితో ఇలా అన్నాడు: నీళ్లు దగ్గరలోనే ఉన్నాయి. నీవు స్నానానికి వెళ్ళి చాలాసేపు అయ్యింది. ఆకాశంలో భూమిలో లేని వింతలేమైనా నదీ జలాలలో నీకు కనిపించాయా? జలములు చేరువనున్నవి తలపోయగ నీవు పోయి తడవయ్యే నదీ జలముల నభమున ధరణింగలుగని చోద్యములు నీకు కానంబడెనే. ఇలా అడిగిన కృష్ణునితో అక్రూరుడు ఈ విధంగా అన్నాడు: స్వామీ, నీలో లేని వింతలు ఏ లోకాలలోనైనా ఉంటాయని పెద్దలు చెప్పలేదు. ఇక నీటిలో, నేలలో, నింగిలో ఉంటాయా మహాత్మా? విచిత్రములన్నీ నీలోనే ఉన్నాయి. నీలోనలేని చోద్యము, నీలోనలేని చోద్యములు ఏ లోకములందు చెప్పరు ఈశ్వర, నీటన్నేలన్నింగినినున్నవే నీలో చోద్యంబులెల్ల నెగడు మహాత్మా. ఇలా చెప్పి అక్రూరుడు సాయం సమయానికి మధురాపురి చేరేటట్లుగా రథాన్ని నడిపినాడు. ముందుగా వెళ్ళిన నందుడు మొదలైన వారు పొలిమేరలోని తోపులో బస చేసి ఉన్నారు. కృష్ణుడు వారిని కలుసుకుని అక్రూరుణ్ణి చూసి, నీవు రథాన్ని తోలుకొని పట్టణానికి వెళ్ళు, మేము తర్వాత వస్తాము అని చెప్పగా అతడు ఇట్లా అన్నాడు: లక్ష్మీ సంపన్నుడవైన కృష్ణ, నీవు నా ఇంటికి విజయం చేయవలే. నీ పద్మాల వంటి పాదాల ధూళి సమూహం సోకి నా ఇల్లు పావనమవుతుంది. నీ బంటునైన నన్ను ఆ మాత్రం ఆదరింపకూడదా అంటూ మరీ మరీ వేడుకుంటున్న అక్రూరునితో వెన్నుడు ఇలా అన్నాడు: పాపరహితుడవగు అక్రూర, యాదవ వంశమునకు శత్రువై గర్వంతో సంచరిస్తున్న కంసుణ్ణి సంహరించిన తరువాత నీ గృహం సందర్శించడానికి వస్తాను. ఇప్పుడు నీవు ఈ రథాన్ని తీసుకుని నగరానికి వెళ్ళు. ఈ విధంగా శ్రీకృష్ణుడు చెప్పగా అక్రూరుడు నగరంలోనికి వెళ్ళి రామకృష్ణులు వచ్చారని కంసుడికి తెలిపి తన ఇంటికి వెళ్ళినాడు. కృష్ణుడు అపరాహ్న కాలంలో బలరామునితో గోపకులతో కూడినవాడై మధురా నగరం ప్రవేశించాడు.
కృష్ణుడు అల్లంతలో అగర్తలు, కోటలు, బురుజులు, పతాకలు, రాజభవనాలు, వీధులు, గుర్రాలు, రథాలు, వీరులు, ఏనుగులు, మేడలు, వాద్యాలు, యువతులు, ధాన్యాలు, ధనాలు, గొప్ప ఉద్యానాలు, నడబావులు, వీని వల్ల అత్యద్భుతమైన శోభతో ఒప్పునట్టి మధురను చూశాడు. ఇలా చూసి ఆ పట్టణంలో ప్రవేశించి వస్తున్న సమయంలో, ఓ రమణులారా, నందుని తపస్సుకు ఫలమైనవాడు, మేలిగుణాల ప్రోవు గొల్లబోటుల నోముల పంట ఇందిరాసుందరి డందమునకు ఆనందం గూర్చేవాడు, కరుణకు సముద్రుడు, యోగి సమూహములు తమ మనసుల్లో కూరుకునే అపురూపమైన పెన్నిధి అయిన అచ్యుతుడు వస్తున్నాడు. కనులకాంక్ష తీరేటట్లు వెళ్ళి దర్శిద్దాము రండి అంటూ పురమందలి అందగత్తెలు గోవిందుణ్ణి సందర్శించడానికి ఉబలాటపడి ఒకరినొకరు పిలుచుకున్నారు. వారు అన్నము తింటున్నప్పటికీ కంచాలను అవతలికి నెట్టినారు. పరుండి ఉన్నప్పటికీ పడక నుంచి లేచారు. తలంటుకొనుచున్నప్పటికీ నీరాడలేదు. పెద్దలచే దండింపబడుతున్నప్పటికీ జంకినవారు కారు. మగలతో క్రీడిస్తున్నప్పటికీ క్రీడించడం చాలించారు. పసిపాపలను పట్టుకొనుచున్న వారైనప్పటికీ దింపివేశారు. అలంకరించుకుంటున్న వారైనప్పటికీ పరస్పరం చీరలు, నగలు, పూలదండలు, మైపూతలు తారుమారుగా ధరించి వెళ్ళారు. ఆ పట్టణంలో ఉండే స్త్రీలందరూ రత్నాలు కూర్చబడిన ఎత్తైన బంగారు మేడలపై గుంపులు గూడి విశాలమైన వక్షము గలవాడు, తామరరేకుల వంటి కన్నులు కలవాడు అయిన శ్రీకృష్ణుణ్ణి చూశారు. అసురాంగన అసువులు వీడునట్లు స్తన్యపానం చేసిన అసాధ్యుడైన అర్భకుడు వీడేనటే. నందుని ఇల్లాలికి తన నోట జగములు చూపించిన ముద్దుబిడ్డడు వీడేనటే. గర్వించి మందలోని వెన్నలు దొంగిలించి భక్షించిన దొంగ వీడేనటే. హృదయాలు కరిగించి గొల్లకన్నెల మానాన్ని కొల్లగొట్టిన భువనైక సుందరుడు వీడేనటే. ఇతడు లేని పట్టణం అరణ్య ప్రదేశం. ఇతణ్ణి కలియని జన్మ నిరుపయోగం. ఇతణ్ణి పలుకరించని పలుకు పక్షి పలుకు. ఇతణ్ణి దర్శింపని చూపులు నిజముగా వ్యర్థములు. వీడటే రక్కసి విగత జీవగ చనుబాలు ద్రావిన మేటి బాలకుండు. వీడటే నందుని వెలదికి జగమెల్ల ముఖమందు జూపిన ముదులాడు. వీడటే మందలో వెన్నలు దొంగిలి దర్పించి మెక్కిన దాపరీడు. వీడటే ఎలయించి వ్రేతల మానంబు సూరలాడిన లోకసుందరుండు. వీడు లేకున్న పురమటవీ స్థలంబు, వీడు లేకున్న పురము అటవీ స్థలంబు. వీని పొందని జన్మంబు విగత ఫలము, వీని పొలుకని వచనంబు విహగరుతము, వీని చూడని చూట్కులు వృధలు వృధలు వృధలు.
ఓ చలి, పడుసువారిలో మిన్నయగు ఈ కృష్ణుణ్ణి గోపికా స్త్రీలు చేతిలో ఉసిరికాయ మాదిరి క్రీడకు తెచ్చి ధ్యానించుచూ, కీర్తించుచూ, సంభాషించుచూ, స్పృశించుచూ, నవ్వుచూ, లాగుచూ, లాలించుచూ నిత్యము ఆనందించుచున్నారు. వారు ఇటువంటి ఆదరాన్ని పొందటానికి కడిచిన పుట్టువులందు ఏ అరణ్యాలలో ఎటువంటి నోములు నోచినారో కదా. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా ఆ పట్టణ ప్రమదలు అదే పనిగా తమ నేత్రాలతో హరిరూపాన్ని ఆస్వాదిస్తూ హృదయములందు నిలుపుకున్నారు. సంతోషంతో పూల జల్లులు చల్లినారు. మరియును అనంతరం ఆ మధురా నగరంలోని బ్రాహ్మణులు పలు విధములకు చందన ద్రవ్యాలను, పూలు, పండ్లు మున్నగు వానిని, శుభకరములైన పచ్చని అక్షతలను కానుకలుగా ఇస్తూ ఉత్తములైన ఆ వసుదేవ కుమారులను ఉత్సాహంగా పూజించారు. ఆ సమయంలో నగరము వాకిట నుండి వస్తున్న రంగులు వేసే ఒక చాకివాణ్ణి చూసి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.